డోన్ పట్టణంలో గౌడ సంఘం కార్యాలయం నందు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. డోన్ పట్టణంలో గౌడ సంఘం కార్యాలయం నందు క్యాలెండర్ను ఆవిష్కరణకు డోన్ పట్టణ సిఐ ప్రవీణ్ కుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొని క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి గౌడ సంఘం నాయకులు TE Ramakrishna Goud, Jaladurgam Maddileti Goud, TE Raghavendra Goud, media Ranganna Goud, Kambalapadu Rangaswamy Goud, మేస్త్రి రంగస్వామి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గౌడ సంఘం ఆఫీస్ నందు జరిగిన క్యాలెండర్ ఆవిష్కరణకు డోన్ సిఐ గారు ప్రవీణ్ కుమార్ గారు ఇచ్చేసి ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా అతను మన గౌడ సంఘానికి కావలసిన ఏదైనా ఏర్పాట్లు కానీ, రాబోయే రోజుల్లో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అతను మాకు సమస్యలు ఏదైనా తీరుస్తాననే విధంగా కూడా అతను మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము ఈరోజు మా కమిటీ సభ్యులం కలిసి త్వరలో జరగబోయే 10వ తరగతి ఎగ్జామ్స్కి విద్యార్థులకు వాళ్ళకు కావాల్సిన మోటివేషన్ కోసము ఏదైనా ఒక చిన్న కార్యక్రమం ఏర్పాటు చేసి విద్యార్థులకు 10వ తరగతి మంచి మార్కులు వచ్చే విధంగా వాళ్ళకు మోటివేషన్ చేయాలని కూడా ఒకటి ఆలోచన చేసినాము. కావున రాబోయే రోజుల్లో విద్యార్థులు, 10వ తరగతి విద్యార్థులు ప్రతి ఒక్కరూ మన సంఘంలోని, మన కులపు సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ తమ పేరు నమోదు చెప్పి ఆ రోజు వాళ్ళు వచ్చి వాళ్ళకి ఏ విధంగా పాల్గొని ఏ విధంగా చదువుకొని మంచి మార్కులు వచ్చే విధంగా కొన్ని కార్యరూపం చేస్తున్నాము. కావున మీరు కూడా దీనికి 10వ తరగతి విద్యార్థులు తమ పేరును నమోదు చేసుకోవాలని కోరుకుంటున్నాము. జై గౌడ్,
జై గౌడ. 1వ నెల 2024 సంవత్సరం గౌడ సంఘం ఆఫీస్ నందు సిఏ గారు ప్రవీణ్ కుమార్ సార్ గారిని పిలిపించి క్యాలెండర్ ఆవిష్కరణ జరగడం జరిగింది. ఇందుకు మా గౌడ సంఘ సభ్యులు మద్దిలేటి గౌడు, రంగస్వామి గౌడు, కేఈ విలేక రంగన్న గౌడు, శ్రీనివాసులు గౌడు, రంగస్వామి గౌడు, తర్వాత లక్ష్మీనారాయణ గౌడు, కుమ్మకొండ వెంకటరమణ గౌడు, ఎల్ఐసి వెంకటేశ్వర గౌడు, తర్వాత పాండు గౌడు, ఎవరు చెప్పండి, పెద్దలదొడ్డి రాములు గౌడు, మేమందరం కలిసి ఈ రోజున క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. గౌడ జై గౌడ
జై గౌడ్, జై గౌడ్. గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత.
చేసుకోవాలని ప్రతి ఒక్క సభ్యులు, గౌరవ సభ్యులు అందరూ కలిసి కోరుకుంటున్నాము.
సోదరుల ఐక్యత వలన మనం ఇప్పుడు రెండవ సంవత్సరం కూడా, అంటే మొదటి సంవత్సరం కూడా క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. మరి కంటిన్యూగా రెండవ సంవత్సరం కూడా మన గౌడ సంఘం తరఫున క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పట్టణ సిఐ గారు పిలిచిన వెంటనే వచ్చి ఆయన చేతుల మీద క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం శుభపరిణామం అనుకుంటున్నాం. ఆయనకు ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఎంతో కృషి చేస్తూ ఐక్యత ఉంటూ గౌడ సోదరులంతా కూడా సహకరించడం అనేది చాలా గొప్ప పరిణామము. దీన్ని ముందు ముందు కూడా భవిష్యత్తులో కూడా సహకరిస్తారు అని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.